హ్మ్. హ్మ్.
రెండు ప్రాంతాలకు కూడా ఇచ్చారు.
హ్మ్.
విశాఖకు కూడా ఉత్తరాంధ్ర కింద లెక్కలోకి వచ్చింది, ఇచ్చేశారు దానికి కూడా.
అవును. ఉత్తరాంధ్ర కింద వస్తది. కాపోతే అటు శ్రీకాకుళం, విజయనగరం అది. హ్మ్.
విశాఖలో మళ్ళీ అది రిచ్ ఇదే కాకపోతే మిగతా సగం ఇది కాబట్టి ఉత్తరాంధ్ర మొత్తం వెనుకబడినటువంటి ప్రాతిపదికనే పెట్టి దాంట్లో కూడా పరిశ్రమలు పెట్టే వాళ్ళకి ఎగ్జామ్షన్స్ వచ్చినాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది మళ్ళీ 30% 50% ప్యాకేజ్ తెచ్చుకోవచ్చు.
హ్మ్.
లేదా అసలు హోదానే తెచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్.
అయితే హోదా ఇవ్వడానికి మాత్రం ఆ పేరుతో ఇవ్వడానికి వాళ్ళకి ఇబ్బంది.
హ్మ్.
ఎందుకయ్యా అంటే బీహారు అడుగుతోంది.
హ్మ్.
ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాలకి ఇస్తే మిగతా రాష్ట్రాల వాళ్ళందరిలో రేపు కాంగ్రెస్ ఏం చేస్తుంది?
అవును. హ్మ్.
హోదా అన్నటువంటిది మా రాష్ట్రాలకి అంటే నీ రాష్ట్రానికి లేదు, మన రాష్ట్రానికి లేదు, మన రాష్ట్రానికి లేదని అందరినీ రెచ్చగొడతారు.
అవునవును. హ్మ్.
తెలంగాణ ఊరుకుంటుందా, కర్ణాటక ఊరుకుంటుందా, తమిళనాడు ఊరుకుంటుందా, ఐఎన్డీఏ పక్షాలు అందరూ బెంగాల్ వాళ్ళు అడుగుతారు, వీళ్ళందరూ అడుగుతారు కదా రేపు పొద్దున.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. అవును.
అందుకని హోదా అన్నటువంటి పేరుని వాడనీయకుండా ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇవ్వచ్చు.
హ్మ్. హుహు. అంటే జీఎస్టీలో ఏమన్నా మినహాయింపు ఉంటదా?
ఆ విధంగా
వాస్తవానికి జీఎస్టీ నుంచే ఆదాయం ఎక్కువవుతుంది. మళ్ళీ రాష్ట్రాలకు రిటర్న్ అదే వస్తుందంటున్నారు గదా! దానికి తగ్గింపు.
పన్ను రాయితీలలో హోదాతో వచ్చేటటువంటిది only income tax exemptions, GST రాయితీలు ఉండవు.
హ్మ్. ఉండవా? హ్మ్.
జిఎస్టీ రాయితీ స్టేట్ తగ్గించుకోవచ్చు.
హ్మ్.
ఇందులో ఎస్జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ ఉంటుంది కదా, స్టేట్ ట్యాక్స్ తగ్గించుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
అంత తప్పించి టోటల్ ట్యాక్స్ని